అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జూన్ మూడో తేదీన అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఎటువంటి అంశాలు చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందామండి. ఇక ఇప్పుడు వృషభ రాశి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశికి జూన్ నెల మూడో తేదీన మంగళవారం నాడు వీరి జాతక ఫలితాలు గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తుల ద్వారా ఈ రోజున మీకు జీవితంలో జరగబోయేటువంటి అంశాలను మీరు తప్పకుండా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే వారి ద్వారా మీరు కొన్ని ఊహించని అంటే మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ రాశి వారిలో ఉన్నటువంటి మంచి గుణాలు ఏంటంటే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా చాలా ఎక్కువనే. వీరు చాలా కష్టపడతారు. ఎంత కష్టపడినా కూడా వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా వీరు భయపడరు. కష్టాలు చూసి దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని కూడా అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే దాన్ని ఎలాగైనా సాధించేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే వారి జీవితంలో ఎన్ని కష్టాలు వైపు నడుస్తున్నాయో అదేవిధంగా వీరి జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటుగా చక్కగా సహనం ఓర్పును కలిగి ఉంటారు. వీరిని ఎవరైనా కానీ రెచ్చగొట్టి కావాలని చెప్పి వీరి విషయంలో తలదూర్చడం కానీ లేదంటే వీరు చేసేటువంటి పనులలో తలదూర్చడం వంటి చేస్తే వీళ్ళకి చాలా కోపం అయితే వచ్చేస్తుందండి. ఇక ఈ రాశి వారికి విపరీతమైనటువంటి కోపం వచ్చినప్పుడు మాత్రం ఎవరు కూడా వీరిని అంటే ఏదైనా అనవసరంగా కించపరచడం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం వీరి ఆగ్రహానికి తప్పకుండా వీరు పాత్రలవ్వాల్సిందే. ఈ రాశివారు కష్టజీవులు అని చెప్పుకోవాలి. అలాగే కష్టాన్ని నమ్ముకున్న వారని చెప్పుకోవాలండి. కష్టాన్ని ఎప్పుడు కూడా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వీరికి లభించక చాలా బాధపడుతుంటారు. వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది అన్నట్టుగా అనిపిస్తుంది కానీ వీరికి మాత్రం ఎప్పుడు కూడా కష్టాలు అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. అయితే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. ఎంత ఉంటే అంతలోనే తృప్తి పడతారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకసారి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు అసలు విడిచిపెట్టరనమాట. మొండి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఎక్కువగా గొడవల జోలికి కూడా అసలు వెళ్ళరు. వీరి పనేంటో వీరు చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూనే పెరిగారండి. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు వీరిపైన ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాశి వారు వివాహం చేసుకున్న వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు వారి తల్లిదండ్రులు చాలా చక్కగా చూసుకుంటారు. అలాగే భార్య పిల్లల్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలోనే ఏ లోటు రాకుండా చూసుకుంటారు. వీరు చేస్తున్నటువంటి పనులు చాలా అద్భుతంగా రేపటి రోజున లాభాలను గడించబోతున్నారు. ఎంత కష్టపడితే అంతకన్నా ఎక్కువ ఫలితం అనేది మీకు రాబోతుందన్నమాట.
రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు కనిపిస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో మర్యాద గుర్తింపు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మంచి శుభవార్త ఏంటంటే ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్స్ రేపటి రోజున పొందబోతున్న లాభాలు వస్తాయి. అదృష్టం అంటే దైవ బలం చేత మీకు మంచి శుభవార్తలు అయితే వింటారు. అలాగే వివాహం కోసం ఎదురు చూసేవారికి కూడా త్వరలో వివాహం జరుగుతుందని చెప్పుకోవాలి. సంతానం కోసం ఎదురు చూసేవారికి తొందరగా సంతానం కలుగుతుంది. ఇక మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకా అసలు చూడలేకపోతున్నారు. కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడడం వల్ల నరదిష్టి అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతారు, ఏం తింటారో, ఎంత సంపాదించుకుంటారు, ఏం చేస్తారు, ఈ విషయాలన్నీ ఎవరికి కూడా చెప్పకండి. ఒకవేళ మీరు చెబితే దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మీకు తప్పకుండా వస్తాయి. ఇక నరదిష్టి నరఘోష తగులుతుంది అంటే ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఇలాంటి సమస్యలు వస్తాయి. ప్రశాంతంగా ఉండలే ఉండలేకపోవడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇలాంటివి సమస్యలన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీకు నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే శుక్రవారం, శనివారం రోజు ఉప్పుతో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల నరదిష్టి మొత్తం పోతుంది. అలాగే ఈ రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలనేది వీరికి బాగా తెలుసు. ఇక వాటిని ఫాలో అవుతూ ఉంటారండి. ఇక మీకు బాగా ఇలాంటి విషయాలు ఫాలో అవ్వడం వల్ల బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మీకు కిందకు తొక్కాలని చూస్తుంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏమిటో బలహీనత ఏంటో ఇప్పుడు ఎవరు చెప్పకండి. దానివల్ల ఏంటంటే మీకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎంతో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ రాశి వారు కూడా పిల్లలంటే బాగా ఇష్టం అండి. వీరికి పిల్లల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారు రేపటి రోజున కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏమైనా చిన్న చితక ఉన్నటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ తొలగిపోతాయి. గొడవ పడినా కూడా వెంటనే కలిసిపోతారు. వీరికి గొడవ పడడం, సీరియస్గా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. అలాగే చదువుకునే వారైతే అనుకూలమైన జీవితం ఉంటుంది. వీరు తీసుకున్న నిర్ణయాలను బట్టి వీరి జీవితం కూడా ఉంటుంది. కాబట్టి నిర్ణయం అనేది బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఎదుటి వారి మాట వినకండి. మీరు ఏం చేయాలనిపిస్తే అది చెప్పేయండి.
అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకున్నాం కదా. జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయండి. అలాగే నిలిచిపోయినటువంటి పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు లభించే అవకాశం కూడా ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులకు విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వ్యాపారం చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఉండవు. ఎవరు ఏం చెప్పినా అసలు నమ్మకండి. ఎందుకంటే వీరి వల్ల కొంతమంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటారు. అయితే ఏదైనా కానీ మీ ధైర్యాన్ని అసలు కోల్పోకండి. ఏదైనా సాధించాలనుకుంటే అది వెంటనే మొదలుపెట్టండి ఆ పనిని. ఏ పని అయితే మొదలు పెట్టాలని కూడా అది కూడా తప్పకుండా విజయం రావట్లేదని మీరు కృంగిపోకండి. ముందు ముందు రోజుల్లో మంచి విజయం వస్తుంది. ముందు మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని స్టార్ట్ చేయండి. అలాగే ఎటువంటి అడ్డంకులు రావని చెప్పి తెలుసుకోండి. ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశివారు అంటే రేపటి రోజున సాయ రావి చెట్టు కానీ తులసి చెట్టు కానీ దగ్గర దీపం వెలిగించుకోండి. మీకు ధనలాభం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. ఇంట్లో డబ్బుకు కూడా ఎలాంటి లోటు ఉండదు. ఇంత పెద్ద అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోకండి. ఖచ్చితంగా మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది కాబట్టి ప్రయాణాలు జాగ్రత్త వహించండి. కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకున్నటువంటి బయట వారితో మరీ ఎక్కువగా క్లోజ్గా అయితే ఉండకండి. అది మీకు కొంచెం అతి విశ్వాసం అనేది కొంచెం నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామితో కలిసిమెలిసి ఉండండి. దానివల్ల భార్యాభర్తల మధ్య బంధం ఇంకా బలంగా ఉంటుంది. ఇంకా ఈ రోజున మీకు కొన్ని సమస్యలు వచ్చినా సరే భయ భయపడకండి, ధైర్యంగా ఎదుర్కోండి. ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇక అలాగే రాశి వారికి ముఖ్యమైన విషయం ఏమిటంటే పిఎం అన్నటువంటి అక్షరంతో పేరుతో ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని తొక్కాలని చూస్తారు. మీ ముందు మంచిగా ఉంటారండి. అలాగే మీ వెనకాల మాత్రం కొంచెం స్పందిస్తారు. మీ కొంచెం బతుకుతూ ఉంటే మీరు అసలు ఓర్వలేరు కాబట్టి వీరితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కొత్త పనిని మొదలు పెట్టాలనుకుంటే బుధవారం కానీ లేదా శుక్రవారం రోజు కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. పనులు త్వరలోనే మీ పనులన్నీ చక్కగా పూర్తవుతాయి. ఇక ఈ రాశివారు తప్పకుండా ఈ రోజున నల్లని వస్తువులు అస్సలు నల్లని దుస్తువులు అస్సలు వేసుకోకుండా అటువంటి వాళ్ళ అదృష్టం కూడా వెనుకకి వెళ్ళిపోతుంది. చిన్న సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి బుధవారం శుక్రవారం రోజున రంగు బట్టలను అస్సలు వేసుకోకండి. ఒక రోజు వేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజున వేసుకోండి, ఏ సమస్యలు రావు. ఆకుపచ్చ, గులాబీ, ఎరుపు, నీలం ఈ రంగులతో ఉన్నటువంటి బాగా అదృష్టంగా కలిసి వస్తాయి. అలాగే రాశి వారికి ఒకటి, మూడు, ఐదు ఈ అదృష్ట సంఖ్యలని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున ప్రేమికులకు కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చు, అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారాల్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమలో ఉన్న వారికి వివాహానికి మంచిగా మార్గం సులభం అవుతుంది. మీ ప్రేమ తల్లిదండ్రులకు చెప్పడం ద్వారా అదే ఆమోదాన్ని పొందగలుగుతారు. ప్రేమలో ఉన్నప్పటికీ కూడా దూరంగా ఉన్నటువంటి జంటలు కలిసే అవకాశం ఉంది. ఒకరికొకరు అవగాహన పెంచుకోవడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. ఎవరిని ప్రేమిస్తున్న వారితో మీ భవిష్యత్తు గురించి మాట్లాడడం వల్ల లక్ష్యాలను చక్కగా స్పష్టమవుతాయి. అలాగే మీ ప్రేమను వ్యక్తం చేయలేకపోయినా తప్పకుండా మీ ప్రేమను కొంతమంది వ్యక్తపరుస్తారు. మీరు ప్రేమించేటువంటి వ్యక్తి నుండి అనుకూల
అలాగే ప్రేమలో ఏర్పడినటువంటి చిన్న చిన్న అపోహలు, అపార్థాలు కూడా తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య విశ్వాసం పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమికుల కుటుంబాల మధ్య అవగాహన పెరుగుతుంది. అలాగే రేపటి రోజున మరింతగా మీ యొక్క ఫలితాలను మెరుగుపరచుకోవడానికి కూడా కొన్ని చిన్న పరిహారాలు చేయడం వల్ల కూడా ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అయితే పొందేందుకు అవకాశం అయితే ఉంది. ప్రతిరోజు ఉదయం దుర్గాదేవిని ఆరాధించుకొని పరమేశ్వరుడి యొక్క ఆరాధన అసలు మర్చిపోకండి. అలాగే గోమాతకు గడ్డి ఆహారం పెట్టడం వల్ల కూడా గృహంలో మీకున్నటువంటి చిన్న చితక సమస్యలు తొలగి ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే గోమాత అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. గురువారం నాడు దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల కూడా మీకు విద్యా జ్ఞానం పెరుగుతాయి. పసుపు వస్త్రాలు, పసుపు పుష్పాలు కూడా సమర్పించి పూజించడం మంచిది. అలాగే దక్షిణామూర్తి సో నామాన్ని కూడా జపించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అలాగే మీరు హనుమాన్ చాలీసా పఠించుకోవడం, దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల కూడా రేపటి రోజున మీకు ప్రతికూలతలు అనుకూలంగా మారుతాయి. ఇక ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్త అని చెప్పుకున్నాం కదండి. అది ఏ అక్షరంతో మొదలైనటువంటి పేర్లు ఉన్నటువంటి వ్యక్తులు కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు కదండి.